నిన్న మనం భక్తి యోగం చెప్పుకున్నాము. ఇప్పుడు పంచదశ అధ్యాయంలో ఒక సంసారాన్ని గురించి ఒక వృక్షం కింద పోల్చి చెప్పినటువంటి అధ్యాయం ఇది. ఇది పురుషోత్తమ ప్రాప్తి యోగము అని ఉంటుంది. ఇది పంచదశ అధ్యాయం. శ్రీ భగవానువాచ ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. అంటే ఈ చెట్టు ఎలా ఉంటుందంటే పైన వేళ్ళు ఉంటాయంట, కింద కొమ్మలు ఉంటాయంట. అంటే మనం ఏం చేస్తున్నాం అంటే ఉన్నది లేనట్టుగా భ్రమ చేస్తున్నాం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టుగా భ్రమపడుతున్నాం. కానీ పరమాత్మ అనేటువంటి వాడు పైన ఉంటాడు అనే ఒక నమ్మకంతోనే అట్లా చెట్లు ఉండవచ్చును. అశ్వత్థం అధశ్చోర్ధ్వం ప్రసృతాశ్చస్య శాఖా గుణ ప్రవృద్ధ విషయ ప్రవాళాః అధశ్చ మూలాని అనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే న రూపమస్యేహ తథోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. ఈ శ్లోకాల్లో ఏం చెప్పారు అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఈ యొక్క సంసారం అనే వృక్షం పెద్దగా అయిపోయింది. అంటే ఎన్నో కొన్ని వేలు కోట్ల సంవత్సరాల నుంచి మనం పునర్జననం పునర్మరణం ఈ సంసారంలో కొట్టుకులాడుతున్నాం కాబట్టి అది బాగా ఇంత మొదలు ఉంటుంది కదా. అశ్వత్థ వృక్షం అంటే రాగి చెట్టు, దాని మొదలు చాలా పెద్దగా ఉంటుంది, గోడలు దిగి ఉంటుంది. మళ్ళీ దాని వేళ్ళు పాతుకొని పోయి ఎక్కడెక్కడికో పాతుకొని పోయి ఉంటాయి అన్నమాట. దాన్ని ఎవరైతే దీనికి మూలం పరమశివుడని, పరమాత్మ అని, దీని శాఖలే బ్రహ్మదేవుడని, దీని ఆకులే వేదములని, దీని చిగుళ్ళు ఆశా కోరికలు, ఈ కర్మ వాసనలు ఉంటాయి కదా, మనం పోయినా కూడా ఆ వాసనలు బట్టి మనం జీవిస్తున్నాం. ఎవరు ఏది కోరుకుంటే అదే అయిపోతున్నాం కదా. అలాగే ఈ వాసనలు పోకుండా ఏర్లు బాకి దృఢంగా ఆ చెట్టు వృద్ధి చెంది ఉంది. ఇది మామూలు కొడవళ్ళతోని చాకులతోని తెగేది కాదంట. తెగుద్దా ఇంతంత వృక్షం? చాకులు మరి బ్లేడ్లు కత్తులతో తెగదుగా. అప్పుడు అది కట్ చేయాలంటే ఏం కావాలి? పెద్ద పెద్ద గొడ్డళ్ళు కావాలి. ఈ సంసార వృక్షం కూడా అలా పాతుకొని పోయి కొన్ని వేల సంవత్సరాల నుంచి మనం ఇందులోనే కొట్లాడుతూ ఉన్నాం. మరి దీన్ని పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? పెద్ద గొడ్డలు కావాలని చెప్పాను. ఈ గొడ్డలు ఏంటంటే దానికే గొడ్డలు కావాలి చెట్టుకి. మనకేం కావాలి? అసంగం అనే శస్త్రం కావాలి. అసంగం అంటే ఏమిటి? ఒకరితోని సంగమం లేకుండా అన్ని వదిలేసి అంటే మమకారాలు ఉండకుండా నిన్న చెప్పుకున్నాం భక్తి యోగంలో, అలాంటి అన్ని వదిలేసి అసంగం అనే శస్త్రంతో ఆ చెట్టును కూల్చుకొని కూలంగా సరిపోదంట, అప్పు తీరింది, చెట్టు కొట్టేసుకున్నాం అంటే అసంగం అనే దాంతో ఈ జన్మని తీసేసుకో, అది సరిపోదు, మళ్ళీ దారి మార్గంగా తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుష ప్రపద్యే యతః ప్రవృత్తి ప్రసృతా పురాణి నిర్మాణ మోహ జితసంగ దోష ఆధ్యాత్మ నిత్య వినివృత్త కామాః అని చెప్పారు శ్రీకృష్ణుడు. వీటి ఈ శ్లోకాలకు అర్థం ఏమిటి అంటే, ఈ యొక్క అసంగం అనే శాస్త్రం కోరికలు లేకుండా మమతానురాగాలు లేకుండా పరమాత్ముడినే ప్రాప్యంగా మనం కొలుచుకునేటువంటి వాళ్ళం అయిపోయిన తర్వాత కూడా ఊరుకోకూడదు, మళ్ళీ దారి మార్గం కోసం మళ్ళీ భక్తి మార్గంలోనే నడవాలి. అలా నడిచినటువంటి వాళ్ళు ఎవరు నడవగలుగుతారు అంటే అసంగము దుఃఖాన్నైనా కష్టాన్నైనా సుఖాన్నైనా సమానంగా చూసేటువంటి వాళ్ళు. తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతాన నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుష ప్రపద్యత ప్రసృతి పరమ నిర్మాణ మోహ. నిర్మాణ మోహ అంటే ఇక మమకారాలు ఏమి ఉండవు అనమాట. జత సంగ దోష అంటే దేంతో సంగం పెట్టుకోనటువంటి వాళ్ళు, సమదుఖాలని సుఖదుఖాలను సమంగా చూసేటువంటి వాళ్ళు ఈ మార్గాన్ని అనుసరించుతారు, ఆ భగవంతుణ్ణి చేరుకోగలుగుతారని చెప్పారనమాట. తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధా. నిన్న మనం భక్తి యోగం చెప్పుకున్నాము. ఇప్పుడు పంచదశ అధ్యాయంలో ఒక సంసారాన్ని గురించి ఒక వృక్షం కింద పోల్చి చెప్పినటువంటి అధ్యాయం ఇది. ఇది పురుషోత్తమ ప్రాప్తి యోగము అని ఉంటుంది. ఇది పంచదశ అధ్యాయం. శ్రీ భగవానువాచ ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. అంటే ఈ చెట్టు ఎలా ఉంటుందంటే పైన వేళ్ళు ఉంటాయంట, కింద కొమ్మలు ఉంటాయంట. అంటే మనం ఏం చేస్తున్నాం అంటే ఉన్నది లేనట్టుగా భ్రమ చేస్తున్నాం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టుగా భ్రమపడుతున్నాం. కానీ పరమాత్మ అనేటువంటి వాడు పైన ఉంటాడు అనే ఒక నమ్మకంతోనే అట్లా చెప్పి ఉండవచ్చును. అశ్వత్థం అధశ్చోర్ధ్వం ప్రసృతాస్యస్య శాఖ గుణ ప్రవృద్ధ విషయ ప్రవాళాః అధశ్చ మూలాని అనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే న రూపమస్యేహ తథోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా.
ఈ శ్లోకాల్లో ఏం చెప్పారు అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఈ యొక్క సంసారం అనే వృక్షం పెద్దగా అయిపోయింది అంటే ఎన్నో కొన్ని వేలు కోట్ల సంవత్సరాల నుంచి మనం పునర్జననం పునర్మరణం ఈ సంసారంలో కొట్టుకులాడుతున్నాం కాబట్టి అది బాగా ఇంత మొదలు ఉంటది కదా. అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు, దాని మొదలు చాలా పెద్దగా ఉంటుంది, గోడలు దిగి ఉంటది. మళ్ళీ దాని వేళ్ళు పాతుకొని పోయి ఎక్కడెక్కడికో పాతుకొని పోయి ఉంటాయి అన్నమాట. దాన్ని ఎవరైతే దీనికి మూలం పరమశివుడని, పరమాత్మ అని, దీని శాఖలే బ్రహ్మదేవుడని, దీని ఆకులే వేదములని, దీని చిగుళ్ళు ఆశా కోరికలు, ఈ కర్మ వాసనలు ఉంటాయి కదా, మనం పోయినా కూడా ఆ వాసనలు బట్టే మనం జీవిస్తున్నాం. ఎవరు ఏది కోరుకుంటే అదే అయిపోతున్నాం కదా. అలాగే ఈ వాసనలు పోకుండా ఏర్లు బాకి దృఢంగా ఆ చెట్టు వృద్ధి చెంది ఉంది. ఇది మామూలు కొడవళ్ళతోని చాకులతోని తెగేది కాదంట. తెగుద్దా ఇంతంత వృక్షం? చాకులు మరి బ్లేడ్లు కత్తులతో తెగదుగా. అప్పుడు అది కట్ చేయాలంటే ఏం కావాలి? పెద్ద పెద్ద గొడ్డళ్ళు కావాలి. ఈ సంసార వృక్షం కూడా అలా పాతుకొని పోయి కొన్ని వేల సంవత్సరాల నుంచి మనం ఇందులోనే కొట్లాడుతూ ఉన్నాం. మరి దీన్ని పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? పెద్ద గొడ్డలు కావాలని చెప్పాను. ఈ గొడ్డలు ఏంటంటే దానికే గొడ్డలు కావాలి చెట్టుకి. మనకేం కావాలి? అసంగం అనే శస్త్రం కావాలి. అసంగం అంటే ఏమిటి? ఒకరితోని సంగమం లేకుండా అన్ని వదిలేసి, అంటే మమకారాలు ఉండకుండా, నిన్న చెప్పుకున్నాం భక్తి యోగంలో, అలాంటి అన్ని వదిలేసి అసంగం అనే శస్త్రంతో ఆ చెట్టును కూల్చుకొని కూలంగా సరిపోదంట. అప్పు తీరింది, చెట్టు కొట్టేసుకున్నాం అంటే అసంగం అనే దాంతో ఈ జన్మని తీసేసుకో, అది సరిపోదు, మళ్ళీ దారి మార్గం కాదు. తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుష ప్రపద్యే యతః ప్రవృత్తి ప్రసృతా ప్రాణి నిర్మాణ మోహ జితసంగ దోష ఆధ్యాత్మ నిత్య వినివృత్త కామాః అని చెప్పారు శ్రీకృష్ణ. వీటి ఈ శ్లోకాలకు అర్థం ఏమిటి అంటే, ఈ యొక్క అసంగం అనే శాస్త్రం కోరికలు లేకుండా మమతానురాగాలు లేకుండా పరమాత్ముడినే ప్రాప్యంగా మనం కొలుచుకునేటువంటి వాళ్ళం అయిపోయిన తర్వాత కూడా ఊరుకోకూడదు, మళ్ళీ దారి మార్గం కోసం మళ్ళీ భక్తి మార్గంలోనే నడవాలి. అలా నడిచినటువంటి వాళ్ళు ఎవరు నడవగలుగుతారు అంటే అసంగమం దుఃఖాన్నైనా కష్టాన్నైనా సుఖాన్నైనా సమానంగా చూసేటువంటి వాళ్ళు. తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతాన నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుష ప్రపద్యత ప్రసృతి పరమ నిర్మాణ మోహ. నిర్మాణ మోహ అంటే ఇక మమకారాలు ఏమి ఉండవు అనమాట. జిత సంగ దోష అంటే దేంతో సంగం పెట్టుకోనటువంటి వాళ్ళు, సమదుఃఖాలని సుఖదుఖాలని సమంగా చూసేటువంటి వాళ్ళు ఈ మార్గాన్ని అనుసరించుతారు, ఆ భగవంతుణ్ణి చేరుకోగలుగుతారని చెప్పారనమాట. తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధా.
చూడరే దేవుడు శ్రీ విభుడని తెలియవే, కోమలానందుని చూడరే, శ్రీ వెంకటనాథుని చేరరే, శ్రీ వెంకటనాథుని చేరరే, పావనమయ్యపు బ్రతుకరే దేవుడు. గోవింద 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 అని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద అని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మనం గోవింద గోవింద అనుకుంటూ కూడా ఇంటి దగ్గర గ్యాస్ కట్టేసామో లేదో, అన్నం ఉడికిందో లేదో, వాళ్ళు వచ్చి మా వాళ్ళు వచ్చి తింటారో లేదో అనే ఆలోచన చేసుకుంటుంటాం. మనం ఎప్పుడు కూడా ఈ దేవాలయానికి రాగానే మన ఆలోచనలన్నీ ఇక్కడికి వెళ్ళిపోవాలి. అదే వెంకటేశ్వర స్వామి తత్వంలో కూడా భావములోన బాహ్యమునందున ఎప్పుడు కూడా గోవింద గోవింద అని కొలవరా అని చెప్పి ఆ అన్నమాచార్యులు 32,000 సంకీర్తనలు అంటే పాటలు, 32,000 పాటలు రచించి మనకు అందించారు. వాటిలో 32,000లో దాదాపు 12,000 సంకీర్తనలు మనకు వినడానికి పేర్లు ఎక్కువ ఉంటాయి కదా, 12,000 పాటలు ఉన్నాయి. 12,000 సంకీర్తనలు మనకు అందించాడు. ఆ 12,000లో మనం మహా అంటే పాడుకోవడానికి వీలుగా ఒక 1000 పాటల కంటే ఎక్కువ పాడుకోలేము.
32,000 సంకీర్తనలో 12,000 మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ 32,000 సంకీర్తనలు అన్నమాచార్యుల వారు రచించి రాగిరేకుల మీద ముద్రించి వాటిని పెడితే వాళ్ళ పూర్వి తరాల వాళ్ళు ఈ రాగి రేకులు ఇంట్లో డబ్బా రేకులు మాదిరి ఉన్నాయని చెప్పి వాటిని తీసుకుపోయి గంగాలాది చేసుకోవడం, అంటే తర్వాత వాళ్ళు ఇదేదో రాగి పాత్రలు ఉన్నాయి తీసుకెళ్ళి అమ్ముకుందామని చెప్పి తర్వాత వాళ్ళు మన ఇంట్లోకి రాగి ప్లేట్ ఉంటే కొనుక్కుంటామమ్మా అని వచ్చినప్పుడు మనం వేస్తాం కదా మార్కెట్, అట్లా వాళ్ళు వాటిని పాడు చేశారు. TTD దగ్గర ఇప్పుడు 12,000 సంకీర్తనలు అందుబాటులో, 32,000లో 12,000 సంకీర్తనలు రికార్డు చేశారు. 20,000 పాటలు రెడీగా ఉన్నాయి. వాటిని మనకు సీడీల రూపంలో కానీ లేదంటే పెన్ డ్రైవ్ రూపంలో కానీ నెట్లో అనేక పాటలు అందుబాటులోకి వచ్చింది. మనం కూడా భావములోన బాహ్యమునందున అనే సంకీర్తన విందాం.
భావములోన బాహ్యమునందును, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవు మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవు మనసా భావములోన బాహ్యమునందును. హరి అవతారములే అఖిల దేవతలు మనసా హరి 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 అనవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవు మనసా భావములోన బాహ్యమునందును. విష్ణుని మహిమలే విహిత కర్మములు, విష్ణుని మహిమలే విహిత కర్మములు, విష్ణుని బోధలే వేదంబులు, విష్ణుని బోధలే వేదంబులు, విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు, విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు, విష్ణువు విష్ణువని వెలగవే గో మనసా విష్ణువు విష్ణువని వెదకరేవో మనస భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవు మనస భావములోన బాహ్యమునందును. అచ్యుతుడితడే ఆదియునంద్యము, అచ్యుతుడితడే ఆదియునంద్యము, అచ్యుతుడే అసురాంధ్రాత్ముడు, అచ్యుతుడే అసురాంధ్రాత్ముడు, అచ్యుతుడు శ్రీ వెంకటాద్రిని కానితే, అచ్యుతుడు శ్రీ వెంకటాద్రిని కానితే, అచ్యుత అచ్యుత శరణనవో మనస, అచ్యుత అచ్యుత శరణనవో మనస భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవు మనస భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవు మనస భావములోన బాహ్యమునందును. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఈరోజు.